Welcome to D Y News.
Ayodhya Rama మందిరం ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకొని కూచన్పల్లి గ్రామంలో వేడుకలు. medak జిల్లా హవేలీ ఘనపూర్ మండలం హవేలీ ఘనపూర్ మండలంలోని కూచన్పల్లి గ్రామంలో సోమవారం రోజున అయోధ్యలోని రామ మందిరం ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకొని కూచన్పల్లి గ్రామంలో హనుమాన్ టెంపుల్ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజలో భాగంగా రాముని విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే హనుమాన్ విగ్రహానికి చందనం పెట్టించారు. అనంతరం గోపూజ నిర్వహించారు. పూజల్లో భాగంగా గ్రామం చెందిన వారందరూ పాల్గొని అయోధ్య రామ మందిరం ప్రారంభించే కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా టీవీ ద్వారా వీక్షించారు. రామ మందిరం ప్రారంభోత్సవం కార్యక్రమంలో జై శ్రీరామ్ నినాదాలతో మార్మోగింది. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అలాగే సాయంకాలం వేళ ఆరు గంటల ముప్పై నిమిషాల సమయంలో రామాలయం పైన దీపాలను వెలిగించడం జరిగింది. ఇట్టి కార్యక్రమాన్ని పూర్తి బాధ్యతగా గ్రామ యువకులు నిర్వహించారు. ఇట్టి కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ జెండా జెండకాడి దేవగౌడ్, కొంపల్లి సుభాష్ రెడ్డి, వడ్ల నవీన్చారి, తోగిట సాయిలు, ఈర్ల పాపయ్య, చినూరి రామ్రెడ్డి, పెద్దలు, వేద పండితులు, యువకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ రామ. శ్రీరామ జయ రామ జయ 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 జయ రామ.